రాష్ట్రంలో మళ్ళీ తుఫాను ప్రభావంతో వచ్చే మూడు రోజులు వర్షాలు పడతాయని చెప్పి ఒకవైపు వాతావరణ శాఖ చెప్తా ఉంది. మరి వర్షాలు పడతాయంటే రైతులు ఇలా ఎంతో బాధపడతా ఉన్నారు. రోజుల తరబడి వడ్లు కొనకపోవడం వల్ల మరి వర్ష వర్షానికి వడ్లు తడవడం, మళ్ళీ ఆరబోయడం, మళ్ళీ తడవడం, ఇట్లా రెండు మూడు సార్లు తడుస్తూ ఉన్నాయి. ఆరుగాలం కష్టపడ్డటువంటి రైతులు రోజుల తరబడి మరి కళ్ళాల్లో పడిగాపులు గాయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఒకవైపు ప్రభుత్వమేమో వడ్లు మేము కొంటున్నాం, ఇబ్బందే లేదు, తడిసిన వడ్లు కొంటున్నాం, కలెక్టర్లదే బాధ్యత అని క్యాబినెట్లో నిర్ణయాలు ప్రకటిస్తూ ఉన్నారు. హైదరాబాద్లో మాటలు చెప్తున్నారు కానీ క్షేత్రస్థాయిలో పంట కొనే పరిస్థితి లేదు. ఇప్పుడే మేము ఇక్కడ చిన్నకోడూరు సెంటర్లో చూస్తే రైతులు ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల నుంచి కూడా ఇక్కడే ఉన్నాం, మరి తేమ పోయిన తర్వాత కూడా కొంటలేరని చెప్తున్నారు. ఇప్పటికే తడిసి ధాన్యం మొలకెత్తుతున్న పరిస్థితి కూడా ఉంది. మరి తడిసిన ధాన్యం కొంటామని ప్రభుత్వం చెప్తుంది. ఇక్కడ ఎవరు అధికారులు కానీ ఎవరు సెంటర్లో తిరిగిన పరిస్థితి కానీ అధికారులు పట్టించుకున్న పరిస్థితి లేదు. మరి రైతులకేమో చాలా ఇబ్బంది ఉన్నది. మరి సెంటర్లకు కొన్న వడ్లు రైస్ మిల్లుకు పోయిన తర్వాత తేమ శాతం ఉందని, మొలకెత్తిందని రైస్ మిల్లర్లు ఆపడం, తరుగు తీసేయడం, మరి సంచికి మూడు కిలోలు కట్ చేసే పరిస్థితి కూడా కనబడతా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని వెంటనే తరుగు లేకుండా వడ్లు కొనాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. తరుగు కూడా తీసేయకుండా చూడాలని కోరుతా ఉన్నాం. తడిసిన వడ్లు, మొలకెత్తిన వడ్లు కూడా మీరు కొంటమని మాటల్లో చెప్పడం కాదు, కింద మరి వచ్చి కొనిపియాలే, తక్షణమే తడిసిన వడ్లు కూడా కొని రైతులకు ఇబ్బంది కాకుండా చూడాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మళ్ళీ మూడు రోజులు వర్షాలు పడితే రైతులు చాలా టెన్షన్ పడతా ఉన్నారు. వరుసగా మూడు రోజులు వానలు పడితే మళ్ళీ అంతా ఆగమైపోయే పరిస్థితి ఉంది. ఇంకా నలభై శాతం ధాన్యం కల్లాల్లోనే ఉంది. మరి వెంటనే యుద్ధ ప్రాతిపదికన లారీల సంఖ్య పెంచి మరి ఒక్కొక్క సెంటర్కు రెండు మూడు రైస్ మిల్లు అలాట్ చేసి త్వరితగతిన వడ్లు కొనాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇవాళ రైతుల్ని ఇక్కడ చిన్నకోడూరులో మాట్లాడిస్తే సన్న రకం వడ్లు మీరు పండిస్తారా అని చెప్పి రైతుల్ని అడిగితే, మాకు అసలు సన్న రకం ఇక్కడ పండియము, మా దగ్గర ఇంటి మందం ఏదో ఐదు గుంటలో పది గుంటలో సన్న రకాలు పెట్టుకొని ఇంటి మందం మాత్రమే సన్న రకం వడ్లు పెట్టుకుంటాం, ఈడ పండేదే దొడ్డు వడ్లు అని చెప్పి రైతులు స్పష్టంగా చెప్తా ఉన్నారు. అంటే ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది, ఎన్నికల ముందేమో వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తాం, మక్కలకు ఐదు వందల బోనస్ ఇస్తాం, అన్ని పంటలకు బోనస్ ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పుడు ఓట్లు డబ్బలు పడ్డాక మేము దొడ్డు వడ్లకు బోనస్ ఇయ్యం, సన్న రకాలకే బోనస్ ఇస్తామంటున్నారు.
మా దగ్గర పండేటియే దొడ్డు వడ్లు అని చెప్తూ చెప్తా ఉన్నారు. ముఖ్యంగా సన్న రకాలు రోగం ఎక్కువ, పంట దిగుబడి తక్కువ. మరి ఒక నెల రోజులు పంట కూడా ఈ దొడ్డు వడ్లు నాలుగు నెలలు పండితే సన్న రకాలకు ఐదు నెలలు పండుతాయి. అంటే పెట్టుబడి ఎక్కువ, దిగుబడి తక్కువ, కాల పరిమితి ఎక్కువ. మరి అందువల్ల ఎవరు కూడా ఈ ప్రాంతంలో సన్న రకాలు పెట్టే పరిస్థితే లేదు. ఇవాళ సిద్దిపేట జిల్లా చూసినట్టయితే మా సిద్దిపేట జిల్లాలో మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల ఎనభై తొమ్మిది ఎకరాల్లో వరి సాగైంది యాసంగి పంటలు. యాసంగిలో మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల ఎనభై తొమ్మిది ఎకరాల్లో వరి పెట్టినారు. ఇందులో దొడ్డు రకం ఎంత అంటే మూడు లక్షల ఇరవై ఒక్క వేల నాలుగు వందల అరవై తొమ్మిది ఎకరాలు దొడ్డు రకం. సన్న రకం ఎంత అంటే పదహారు వేల తొమ్మిది వందల ఇరవై, ఇది సన్న రకం. అంటే రూపాయికి తొంభై ఐదు పైసలు దొడ్డు రకమే పండిస్తున్నారు. ఒక్క ఐదు పైసలే సన్న రకం ఉంది. ఈ ఐదు పైసలు కూడా ఏంటిది? ఇంటి మందం. ఇంటి మందం నాలుగు బుక్కలు తినడానికి సన్న వడ్లు రైతులు పెట్టుకుంటా ఉన్నారు. అంటే ఇవాళ రైతులు ఆరుగాలం కష్టపడి తమ చెమట చుక్కలతో ఇవాళ ఎంతో కష్టపడి పంట పండిస్తే దాన్ని ప్రభుత్వం కొనకుండా తత్సారం చేయడం, బోనస్ ఇస్తామని చెప్పి బోగస్ మాటలు చెప్పిండ్రు. బోనస్ బోగస్ అయిపోయింది. ఇవాళ మీరు బోనస్ ఇస్తామని ఆశపడ్డ రైతులకు మొండి చేయి చూపించిండ్రు మీరు. అప్పుడేమో చేయి గుర్తు కోటేయమన్నారు, మరి గద్దెనెక్కినాక మొండి చేయి చూపించారు మీరు. ఇవాళ అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులు స్పష్టంగా చెప్తున్నారు, దానికి రోగాలు ఎక్కువ, దొడ్డు రకాలైతే ముప్పై క్వింటాలు పండుతాయి, సన్న రకాలైతే ఇరవై క్వింటాలే పండుతాయి. రోగాలు ఎక్కువ, పెట్టుబడి ఎక్కువ, ఖర్చు ఎక్కువ, దిగుబడి తక్కువ. అందువల్ల మా దగ్గర సన్న రకాలు పండనే పండయి, ఇక్కడ ఎండ ఎక్కువ ఉంటుంది, నూకలు అవుతాయి, పండేదే దొడ్డు రకం అని చెప్పి రైతులు చెప్తా ఉన్నారు. అంటే నీ కథ ఏంది? ఇప్పుడు సిద్దిపేట జిల్లాలో మూడు లక్షల ఇరవై ఒక్క వేల నాలుగు వందల అరవై తొమ్మిది ఎకరాల్లో దొడ్డు రకాలు పండినాయి. వీళ్ళందరికీ ఎగబెట్టినట్టే కదా నువ్వు. అంటే తొంభై ఐదు రూపాయికి తొంభై ఐదు పైసలు ఎగబెడతా అంటున్నావు, ఐదు పైసల వాళ్ళకు బోనస్ ఇస్తా అంటున్నావు. ఆ ఐదు పైసలు కూడా అమ్మరు కదా, ఇంటి మందం పెట్టుకునే తిండి గింజలు అవి. అవి మార్కెట్లోకి తెచ్చి అమ్మితే నువ్వు ఇస్తా అంటున్నావు. అవి వాస్తవానికి ఆ ఐదు పైసలు పెట్టిన వాళ్ళు కూడా ఇంటి మందం పెట్టిన తిండి గింజలు, వాటికి నువ్వు ఇచ్చేదేంటి అంటే దీన్ని బట్టి నువ్వు ఇస్తలేవు. మొత్తానికి వడ్లకు ఎగబెట్టినావు, నువ్వు బోనస్ ఇస్తా అని చెప్పి ఎగబెట్టినావు. మరి ఇప్పుడు వానకాలం స్టార్ట్ అయింది, మళ్ళా దున్నుతా ఉన్నారు. ఇవాళ పరిస్థితి ఏంటంటే జ జనుము కానీ జీలుగు విత్తనాలు దొరుకుతలేవు ఎక్కడ. పచ్చి రొట్టె విత్తనాలు ఇవాళ ఆగ్రో సేవా కేంద్రాల్లో పోతే విత్తనాలు లేవు అంటున్నారు. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని సంచులు కావాలంటే పచ్చి రొట్టె విత్తనాలు అన్ని సంచులు తెచ్చి స్టాక్ పెట్టినాం. ఇవాళ సిద్దిపేటలో, రాష్ట్రంలో ఎక్కడ పోయినా కూడా పచ్చి రొట్టె విత్తనాలు అందుబాటులో లేవు, జనుము జీలుగు విత్తనాలు లేవని చెప్పి ఇవాళ రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. పెద్ద పెద్ద లైన్లు, వెనకటనేమో చెప్పుల లైన్లు పెట్టిన ఎరువు బస్తాల కాంగ్రెస్ జమానాల, ఇవాళ పచ్చి రొట్టె విత్తనాల కోసం పాస్బుక్లు లైన్లో పెట్టి.